ఆయన చూస్తున్నా.
bigg boss చూస్తూ ఉంటారా? ఇప్పుడు రూమర్స్ నడుస్తున్నాయి కదా నిఖిల్ సోనియా మీద, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సోనియా నిఖిల్ ని కీలు బొమ్మని చేసి ఆడేస్తుంది. ఇప్పుడు హౌస్ లో సోనియా ఏది చెప్తే అది వినేలాగా ప్రతి ఒక్కరిని తయారు చేస్తుంది. అంటే వశీకరణ ఏదో అంటారు కదా, ఆ వశీకరణ విద్య ఇప్పుడు సోనియా మొత్తం హౌస్ మేట్స్ మీద వాడుతుందన్నమాట. ఎవరైనా సరే ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడాలి కానీ ఆమె మట్టికి ఎవరి దగ్గరికి వెళ్దో, పెద్దోడు చిన్నోడు పక్కనే దుప్పటేసి కూర్చుంటది. వీళ్ళు తప్పితే సోనియాకి వేరే వాళ్ళు మనుషుల్లాగే కనబడతలేదు. ఒక్క విషయం బాగా క్లియర్ అయింది నాకు ఈ రోజు ప్రోమోలు చూసిన తర్వాత, సోనియా గ్రూప్ గేమ్ ఆడిస్తుంది. ఈ రోజు నబీల్ ని డిస్క్వాలిఫై చేయడం చూస్తే నిఖిల్, యష్మి విష్ణుప్రియ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. విష్ణుప్రియ టూ ఫేస్డ్ గేమ్, అది సోనియా ఫేసే. ఇంకో టూ ఫేస్ అంటే ఎవరిదో అనుకోవద్దు, సోనియా బాటలోనే నిఖిల్ నడవడం అక్కడ క్లియర్ గా కనబడింది ఈ రోజు ప్రోమోలో అయితే. ఖచ్చితంగా ఈ వశీకరణ విద్య ఎంతవరకు ప్రయోగిస్తుందో చూద్దాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇలా లోపలికి రావాలి, సోనియా ఇలా బయటకు పోవాలి. అందరూ కోరుకునేది ఇదే.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు బ్రో?
ఏమో పన్నెండు వైల్డ్ కార్డులు అంటే చరిత్రలో మొదటిసారి ఇది. పన్నెండు వైల్డ్ కార్డులు రెండు ఆల్రెడీ స్వాప్ చేశారు. ఏంటంటే గేమ్స్ గెలిచినప్పుడల్లా ఒక వైల్డ్ కార్డు ఎరేజ్ అయిపోద్ది అన్నమాట. ఆల్రెడీ ఇంకా పది పది ఉన్నాయి. నాకు తెలిసి ఇంకెన్ని రోజులు ఉంది. ఇవాళ ఫ్రైడేనా? ఇవాళ ఫ్రైడే, రేపు పొద్దున్న సాటర్డే, థర్స్డే థర్స్డే రేపు పొద్దున్న ఫ్రైడే, ఇంకా రెండు రోజులే ఉంది.
థర్స్డే
ఆ రెండు రోజులు కూడా ఒక్క రోజే, శుక్రవారం ఒక రోజు దాటితే మళ్ళీ శనివారం నాగార్జున వచ్చేస్తాడు. ఆ వైల్డ్ కార్డ్స్ అలాగే ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఇంకోటి అరేజ్ అవుద్ది అబ్బా, తొమ్మిది ఉంటాయి. పోనీ రెండు వేసుకుందాం, పది ఎనిమిది ఉంటాయి. ఎనిమిదిలో ఒక ఇద్దరు వస్తే లోపలికి ఒక ఇద్దరు పోతారు. ఆ ఇద్దరులో ఖచ్చితంగా ఈ సోనియా ఉంటది. ఈ సోంపాపుడు సోనియాను ముందు అర్జెంట్ గా bigg boss హౌస్ నుంచి పంపించేస్తేనే గాని ఆట బాగోదు, బాగోదు, బాగోదు.
నాబిల్ ఆట మీకు ఎలా అనిపిస్తుంది?
నబీల్ కింగ్ కింగ్ కాబట్టి ప్రతి ఒక్కడు ఉచ్చపోస్తున్నాడు, ఉచ్చ అర్థమైందా? నబీల్తో పెట్టుకోలేక, నబీల్తో ఆడలేక ప్రతిసారి పక్కన కూర్చోబెడుతున్నారు అవకాశం ఇచ్చినప్పుడల్లా. ఇక్కడ ఒక విషయం క్లియర్ అయింది, అబ్బాయి బయటికి వెళ్ళిపోతా చెప్పిన మాట నిజం. బయాస్డ్ bigg boss నిన్న క్లియర్ గా కనబడింది, ఈ రోజు ప్రోమోల్లో క్లియర్ గా కనబడుతుంది. బయాస్డ్ bigg boss అని నేను ఎందుకు అంటానంటే, శక్తి టీం ఓడిపోయినప్పుడు శక్తి టీం ని డిస్కస్ చేసుకొని ఓ మనిషిని పక్కెట్టమన్నాడు, అది బాగుంది. ఇప్పుడు కాంతారా టీం ఓడిపోయినప్పుడు శక్తి టీం ఎందుకు చేస్తుంది డిఫెండ్? వాళ్ళే కదా గ్రూప్ డిస్కషన్ చేసుకుని ఒకరిని పక్కన పెట్టాలి. అది చేయకుండా బయాస్డ్ bigg boss ఏం చేశాడంటే కాంతారా టీంలో ఒక సభ్యుని తీసే హక్కు శక్తి టీంకి ఇచ్చాడు. ఇది మట్టికి చాలా అంటే చాలా చండాలం. ఇది బయాస్డ్ bigg boss అనక ఇంకేమంటారు?
అంటే bigg boss నిఖిల్ టీమ్ కి సపోర్ట్ చేస్తున్నారు అంటారా?
ఖచ్చితంగా నీ క్లియర్ గా కనబడుతుంది బయాస్డ్ bigg boss అనేది అంతే, ఒక సైడ్ సపోర్ట్ చేసేవాడిని బయాస్డ్ bigg boss అంటారు. ఆల్రెడీ నిఖిల్ టీమ్ కి సపోర్ట్ చేస్తున్నట్టే. ఆ రోజు మరి మణికంఠ కూడా కార్నర్ చేశారు. ఇప్పుడు పాపం అమాయకుడిని వాడిని కార్నర్ చేసి వాడిని పాయింట్అవుట్ చేసి వాడికి నోటుకు వచ్చినట్టు యష్మి, సోనియా, పృథ్వీ, నిఖిల్, ఒరే బత్తాయిలో మీరు ఆడే గేమ్ మీరే ముందు డిసైడ్ అయ్యి మణికంఠ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ కూడా మణికంఠ కావాలని సాక్రిఫైస్ చేశాడా మీకోసం? మీరు మాట్లాడే మాటలు ప్రతిదీ కూడా ఫేకే. మీరు ఆడే గేమ్ మొత్తం గ్రూప్ గేమే.